ఈ మధ్య కాలంలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాం. కానీ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక షాకింగ్ సంఘటన. దూరదర్శన్ ప్రారంభమైన తొలినాళ్లలోనే మొట్టమొదటిసారిగా తెలుగు న్యూస్ రీడర్గా కొన్నేళ్ల పాటు తన కంచు కంఠంతో ఎంతో గంభీరమైన గొంతుతో వార్తలు చదివి మనల్ని ఆకట్టుకుని అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన తొలి తెలుగు న్యూస్ రీడర్ కమ్ యాంకర్ అయిన శాంతి స్వరూప్ గారు మొట్టమొదటిసారిగా తొలి తెలుగు న్యూస్ రీడర్గా దాదాపు 20 ఏళ్లకు పైగా తెలుగు దూరదర్శన్ ఛానల్లో న్యూస్ రీడర్గా రాణించిన ఏకైక వ్యక్తి అంటే ఈయనే అని చెప్పాలి. ఆ విధంగా ప్రతి తెలుగు ప్రేక్షకుడికి శాంతి స్వరూప్ గారు సుపరిచితులే. ఓ న్యూస్ రీడర్గా, ఓ వ్యాఖ్యాతగా, ఓ యాంకర్గా తనదైన శైలిలో మాట్లాడుతూ ప్రేక్షకులందరినీ ఆకట్టుకున్నారు. శాంతి స్వరూప్ గారి మాట తీరులోనే ఓ ప్రత్యేకత ఉంది అని చెప్పాలి. గంభీరమైన గొంతుతో ఆయన వార్తలు చదువుతూ ఉంటే ఆయన మాట్లాడే ప్రతి తెలుగు పదంలో తెలుగుదనం ఉట్టిపడడం మాత్రమే కాదు, ఆయన న్యూస్ ఎంత స్పష్టంగా చెప్పేవారు అంటే ఏ మాత్రం చదువురాని ప్రతి ప్రేక్షకుడు కూడా ఆయన న్యూస్ వింటే ఏం జరుగుతుందో అర్థమైపోయేట్టుగా అలా ఎంతో సుస్పష్టంగా మొహం మీద చిరుదరహాసంతో ఆయన న్యూస్ కొన్నేళ్ల పాటు చదివి తొలి తెలుగు దూరదర్శన్ న్యూస్ రీడర్గా, యాంకర్గా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. నిజానికి అప్పట్లో ఓ న్యూస్ రీడర్గా ఆయనకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది అంటే మన ఎన్టీ రామారావు గారికంత. అయితే ఒకానొక నేపథ్యంలో ఆయన న్యూస్ రీడర్గా చేస్తున్న రోజుల్లోనే తెలుగు దూరదర్శన్లో ప్రారంభమయ్యే ప్రోగ్రామ్స్లో ఏ ప్రోగ్రామ్స్ ప్రేక్షకుడికి నచ్చుతున్నాయో తెలుసుకోవాలని ఓ సర్వే కండక్ట్ చేశారట. ఆ సర్వేకి గాను శాంతి స్వరూప్ గారు కూడా ఇల్లిల్లు తిరిగి సర్వేల గురించి మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ శాంతి స్వరూప్ గారిని ఓ స్టార్ అనుకొని వాళ్ళ కష్టాలన్నీ చెప్తే శాంతి స్వరూప్ గారు తీరుస్తారేమో అనుకుని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు పడుతున్న బాధల గురించి, ఇబ్బందుల గురించి ఆయనకి చెప్పుకొచ్చారట. అప్పుడు కానీ అర్థం కాలేదు ఆయనకి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా అని. అదే విషయాన్ని ఆయన ఉన్న రోజుల్లోనే వెల్లడి చేశారు. అలా న్యూస్ రీడర్గా మరియు యాంకర్గా, వ్యాఖ్యాతగా ఎంతో మంచి కీర్తి ప్రతిష్టలను సంపాదించుకున్న వ్యక్తి. అలాంటి న్యూస్ రీడర్గా పేరు ప్రఖ్యాతలు గడించి మనందరికీ సుపరిచితుడిగా నిలిచిన శాంతి స్వరూప్ గారు హైదరాబాద్లోని చిక్కడపల్లిలో పుట్టి పెరిగారు. BA, MA చదువుకొని మొట్టమొదటిసారిగా ఆకాశవాణిలో న్యూస్ రీడర్ అసిస్టెంట్గా పనిచేసి ఆ తర్వాత దూరదర్శన్లోకి వచ్చి న్యూస్ రీడర్గా 2011వ సంవత్సరం వరకు పనిచేసి రిటైర్ అవ్వడం జరిగింది.
ఇదిలా ఉంటే శాంతి స్వరూప్ గారు మాత్రమే కాదు, శాంతి స్వరూప్ గారి భార్య రోజారాణి కూడా న్యూస్ రీడర్, ప్రముఖ నర్తకి అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇక శాంతి స్వరూప్ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. భార్య క్యాన్సర్తో కొన్నేళ్ల క్రితమే కన్ను మూసిన నేపథ్యం. అయితే ఈ మధ్య కాలంలో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయనకి హఠాత్తుగా గుండెపోటు రావడంతో ఆయనని యశోద హాస్పిటల్కి తరలించారు కుటుంబ సభ్యులు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన కార్డియాక్ అరెస్ట్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. తెలుగు ప్రేక్షకుడు టీవీ ఉన్నంత కాలం గుర్తుండిపోయే గొప్ప న్యూస్ రీడర్గా, తొలి తెలుగు న్యూస్ రీడర్ అంటే తడుముకోకుండా మనం అందరము చెప్పే శాంతి స్వరూప్ గారు ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, శాంతి స్వరూప్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.